హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి బీరకాయ కర్రీ అండి. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, మీ అందరికీ తప్పకుండా నచ్చుతుంది. ఇంకెప్పుడు చేసుకున్నా కూడా మీరు ఇదే ప్రాసెస్లో అయితే చేసుకుంటారండి, అంత బాగుంటుంది నిజంగా. ముందుగా చెక్కు తీసేసుకొని బీరకాయ ముక్కల్ని చక్కగా కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. మూడు నాలుగు టమాటాలు అయితే కట్ చేసుకున్నాను, బాగా పండిపోయినాయి. ఒక ఆనియన్ కూడా కట్ చేసేసుకున్నానండి. దీంట్లోకి కొంచెం మనం మసాలా టైప్లో యాడ్ చేసుకోవటానికి ఒక కొబ్బరి చిప్పనైతే పగలగొట్టుకొని చిన్నది ఇలా అయితే ముక్కలుగా కట్ చేసుకున్నాను మిక్సీలో వేసుకోవటానికండి. ముందుగా ఒక కడాయి పెట్టేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపునైతే వేసేసుకుంటున్నానండి. పోపు ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ని అయితే ఫ్రై చేసుకుంటున్నాను. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ కర్రీ, నిజంగా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ ఎండాకాలం కూడా బీరకాయ తింటాం చలువే కాబట్టి, దీంట్లో వాటర్ క్వాంటిటీ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుంది. కొంతమంది ఏమో బీరకాయ అనేది ఇష్టపడరు, కానీ ఇలా చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది అందరికీ. పిల్లలకు కూడా చాలా బాగా నచ్చిద్ది. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత బీరకాయ ముక్కలను అయితే వేసేసుకుంటున్నానండి. ఇలా వేసుకొని చక్కగా మొత్తం ఒకసారి కలిపేసుకొని దీనిపైన మనం ప్లేట్ పెట్టేసుకున్నాం అనుకోండి, వాటర్ అనేది రిలీజ్ అవుతుంది బీరకాయల్లో నుంచి. ఇంకా మనం ఎక్స్ట్రా వాటర్ ఏమి యాడ్ చేసుకోవాలని అవసరం లేదండి, దీంట్లోనే చాలా వాటర్ అయితే వచ్చేస్తుంది. ముందుగా కొంచెం పసుపు అయితే వేసుకున్నాను, ఇంకా కొంచెం సాల్ట్ కూడా వేసేసుకుంటే వాటర్ అనేది వచ్చేస్తుంది అన్నమాట. చాలామంది పాలు కూడా పోసి వండుకుంటారు, ఇంకా పచ్చిశనగపప్పు నానబెట్టి వాటితో కూడా వండుకుంటారు. అవి కూడా చాలా టేస్ట్గా ఉంటాయండి. నేను కూడా అలాగే చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు, వాటితో పాటు ఇలా కూడా చేస్తూ ఉంటాను. ఎప్పుడు ఒకే టైంను బట్టి డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ ఉంటానండి. ఒకేసారి చేసినా కూడా తినడానికి బోర్ కొడుతుంది కదా పిల్లలకి అనేసి ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా చేస్తూ ఉంటాను. ఇదిగోండి ముక్కలన్నీ చక్కగా కలిపేసేసుకొని ఇంకా ప్లేట్ని అయితే పెట్టేసుకున్నానండి. మీడియం ఫ్లేమ్లో ఉడకనిద్దాము, వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇంకా బీరకాయ ముక్కలు చక్కగా మగ్గిపోతాయి ఇలా మూత పెట్టడం వల్ల. ఇందాక కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కల్ని ఒక చిన్న మిక్సీ జార్లో తీసుకొని వెల్లుల్లి రెబ్బలు అయితే రెండు అయితే వేసుకుంటున్నాను. ఇవి చాలా పెద్దగా ఉన్నాయని చెప్పి నేను రెండే తీసుకున్నాను, మీరు చూసుకొని వేసుకోండి. ఇలా పల్స్ ఇచ్చినట్టు తిప్పుకోవాలండి, ముద్దగా అయిపోకూడదు, కొంచెం పొడి పొడిలాడుతా వేసుకోవాలి మిక్సీ అనేది. కొబ్బరి వెల్లుల్లి పొడి పొడిలాడుతా ఉండేటట్లే వేసుకోవాలండి, ముద్దగా అయిపోకూడదు.
ఈ ఒక్క పొడి ఉంటే చాలండి, ఏ కూరల్లోకైనా టేస్ట్ని ఒక రేంజ్లో తీసుకెళ్ళిద్దని చెప్పొచ్చు, అంత బాగుంటుందండి. బెండకాయ కూరల్లో కూడా ఇలానే వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది కొబ్బరి పొడి. పచ్చి కొబ్బరేనండి అయితే అదే టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి బీరకాయ ముక్కలు అయితే చక్కగా మగ్గిపోయినాయి. ఇంకా కొంచెం వాటర్ ఉంది అనగానే ఇంకా నేను టమాటాలు కూడా వేసేస్తున్నాను, ఎందుకంటే టమాటాలు కూడా మగ్గిపోవాలి కదా, ఆ వాటర్లోనే టమాటాలు కూడా చక్కగా ఉడికిపోతాయి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే ఇదిగోండి టమాటాలు కూడా చక్కగా ఉడికిపోయినాయండి. ఇప్పుడు మనం దీంట్లోకి తగినంత కారాన్ని అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని శుభ్రంగా ఒకసారి కలుపుకోవాలండి. మళ్ళా కలుపుకున్న తర్వాత మ మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న కొబ్బరి పొడిని అయితే వేసేసుకుంటున్నాను. ఒక టెన్ మినిట్స్ ముందు వేసుకుంటే సరిపోతుందండి. మనం స్టవ్ ఆఫ్ చేసి ఒక టెన్ మినిట్స్ ముందు వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. హైలో పెట్టేసామనుకోండి మాడిపోతుంది కొబ్బరి కాబట్టి, అడుగంటే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా అయితే దగ్గరే ఉండి కలుపుకుంటూ ఉండాలండి. ఏముందండి దీంట్లో మసాలాలు కానీ అలాంటి పొడులు కానీ ఏమీ వేయలేదు. జస్ట్ ఈ ఒక్క కొబ్బరి వెల్లుల్లి పౌడర్ వేస్తే చాలు, టేస్ట్ అనేది మారిపోతుంది, చాలా బాగుంటుంది కర్రీ అనేది. చూడండి ఒక్క టూ మినిట్స్ మూత పెట్టి వదిలేసేవరకు చక్కగా ఉన్న నీరు కూడా ఎగిరిపోయి కొబ్బరి కూడా చక్కగా ఉడికిపోయింది. దీంట్లో కొబ్బరి పాలు వచ్చినట్లు చక్కగా కలిసిపోతాయండి దీంట్లో. ఇదిగోండి చక్కగా ఆయిల్ అంతా పైకి వచ్చేసి చూడటానికి కలర్ఫుల్గా చాలా బాగుంది కదండి. ఇంతేనండి కర్రీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవటమే ఈ స్టేజ్లో ఉన్నప్పుడు. ఇంకా నీరు అనేది అసలు చుక్క కూడా లేదు, చక్కగా ఎగిరిపోయింది కూర అనేది. ఇది చపాతీల్లో కూడా చాలా బాగుంటుందండి ఈ కూర. మీ అందరూ తప్పకుండా ట్రై చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు ఉంటానండి.